Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని చక్కటి కథల్ని వినిపించే కార్యక్రమం. ఈయలటి కథనంలో విందాం K.V Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఎప్పుడూ ఎడారై అనే కథను చదివి వినిపిస్తున్నారు పి kamalakar reddy. సాయంత్రం ఆరున్నర కావస్తోంది. భూమి తల్లి ఎర్రటి అబార్షన్ పిల్ మింగినంత వేగంగా సూర్యుడు వెళ్ళిపోయాడు. చంద్రుడు కొత్త పెళ్లి కొడుకులా వస్తూనే వెన్నెలని ప్రసరించాడు. ఆ బంగళాలో రంగనాయకి అందరికీ హుకుం జారీ చేసింది. ఈరోజు విదేశీ ప్యాసింజర్లు వస్తుండ్రు, బాగా తయారై ఉండుండ్రి, డాలర్లు రాల్తాయి, ఎవరైనా తిక్క తిక్క వేషాలేస్తే మాత్రం పళ్ళు రాల్తాయి అని. దాంతో ఆ బిల్డింగ్లో ఉన్న పదకొండు గదుల్లోనూ హుషారెత్తింది. కాటుక డబ్బాలు ఖాళీ అయ్యాయి. పెదాల్ని కోస్తే రక్తంతో తడిసినట్టు లిప్స్టిక్ల రంగు కురిసింది. మల్లెలు తెల్ల బంగారంలా సింగారించబడ్డాయి. సెంటు వాసనలు ముక్కుపుటాల్ని అదరగొట్టేలా అలముకున్నాయి. గాజుల గలగలలు నవ్వుల్లో కలగలిసిపోతున్నాయి. అంతా ఆనందంగా కోలాహలంగా ఉంది. తన గదిలో బాగా సింగారించుకొని అద్దంలో చూసుకుంది పద్నాలుగేళ్ల పులకిత యామిని. తన అందం రోజురోజుకు నిండుదనాన్నిస్తుంటే అద్దంలో పదే పదే చూసుకుంటూ పెళ్లికూతుర్లా ఉన్నాను అనుకుంది. ఆ పదం నిషిద్ధం అన్నట్లుగా అనిపించి మనసు బరువెక్కింది. ఆ బిల్డింగ్లో ముగ్గురే తన వయసు వాళ్ళు. మిగతా ఆడవాళ్లంతా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు దాటిన వాళ్లే. అమ్మ తనని పెళ్లికూతుర్ని చేస్తే ఇంతకన్నా బాగా ఉండేదాన్నేమో అనుకొని చేతుల్లో పండిన గోరింటాకు చూసుకుంది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు అనే పాట గుర్తొచ్చి మనసు మళ్లీ మోగబోయింది. ఆర్ద్రంగా బరువెక్కింది. అది తేలికపడాలంటే ఏదో రాసుకోవాలి, తప్పదు. లేకపోతే రోజంతా ఏదో బాధగా ఉంటుంది. తను డల్గా ఉంటే రంగనాయకి కొడుతుంది. ప్యాసింజర్ని సంతృప్తి పెట్టకపోతే వాళ్ళు డబ్బు తక్కువిస్తే తననే కొడుతుంది. అయినా ఈరోజు ఫారిన్ కస్టమర్లు వస్తారని చెప్పింది. వాళ్ళు వచ్చేలోగా ఏదైనా రాసుకోవాలి అని డ్రెస్సింగ్ టేబుల్లోంచి పెన్ను కాపీ తీసుకొని రాసుకోవడం మొదలుపెట్టింది. ఎంతసేపైందో తెలియలేదు. దాదాపు ఎనిమిది కావస్తుంటే తలుపు దగ్గర రంగనాయకి మాట వినిపించి ఉలిక్కిపడింది. ఏం చేస్తున్నావే దొంగ ముఖందానా? నీ మొహానికి ఎప్పుడూ ఏదో రాసుకుంటూనే ఉంటావే. ప్యాసింజర్ వస్తే నవ్వుతూ ఎదురు రావాలని తెలీదా, దరిద్రపుదానా అని తన వెనకే ఉన్న ఓ ఇంగ్లీష్ వ్యక్తి వైపు తిరిగి నవ్వింది. అతడు నవ్వాడు.
ఇదే సార్, ఇప్పటి వరకు ఎవలూ బోని చేయలే. పోరి మస్తుగుంటది, మీరే ఈ రాత్రంతా ఉండిపోతారు అంది కిళ్ళీ నమిలిన గారపళ్ళు బయటపెట్టి. అతడో క్షణం గదిలో ఉన్న యామిని వైపు చూసి, ఓ నైస్ గాల్ అన్నాడు బొమ్మలెగరేస్తూ. ఇక మీ పని చూసుకోన్రి, మల్లోసారి ఇండియా వత్తే డైరెక్ట్గా ఈ రంగనాయకి దగ్గరే వాళ్తారు. ఒసే యామిని, కిళ్ళీ వేసుకో, అలాగే తలుపేసుకో అని వెళ్ళింది. అతడికి యాభై ఏళ్ళుంటాయేమో. అంటే తనకి తండ్రి ఉంటే ఇంత వయసుండేది. తండ్రి కనీసం తండ్రి పేరు లేకనే తనని ఏ స్కూల్లో జాయిన్ చేసుకోలేదు. లేకుంటే తనెంత బాగా చదువుకునేది. వాట్స్ your name, నీ పేరు అన్నాడతడు మంచంపై కూర్చుంటూ. ఈ లోకంలో పడ్డ యామిని తలుపేసి వచ్చి పేరు చెప్పింది. మీకు తెలుగొచ్చా? ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు. చనువుగా అతడి పక్కన కూర్చుంది. వాడి పిల్లి కళ్ళలోకి చూడాలంటే మాత్రం భయపడి నేలచూపులు చూస్తోంది. తెలుగు వచ్చు, నా పేరు నికోలస్. మేం ఇండియాకి ఎందుకు వచ్చామో తెలుసా? బాలవేశ్యల సంఖ్యలో రెండో స్థానంలో ఉన్న భారతదేశంలో సెక్స్ టూరిజం పేరిట సర్వే చేయడానికి వచ్చినాం. వచ్చి రాని తెలుగులో చెప్పాడు నికోలస్. ఓ, సర్వే కోసమే వచ్చారా? ఇంకా దేనికోసమా అనుకున్నా అని నవ్వింది. నికోలస్ దృష్టి యామిని చెస్ట్పై పడింది. అంత చిన్న వయసులో జవరాలితనం ప్రదర్శిస్తున్న ఆ పిల్లపై ముచ్చటేసింది. అయినా స్థిరంగా కూర్చుంటూ, సెక్స్ టూరిజంలో వచ్చిన ఇరవై ఐదు మంది సభ్యుల్లో నేను ఒకణ్ణి. మీ కష్ట నష్టాలు వినిపోదామని వచ్చాను. రంగనాయకికి డబ్బు కట్టాను అని చెప్పాడు. మా కష్టనష్టాలు వినడానికి అమెరికా నుంచి వచ్చారా సార్? ఆశ్చర్యంగా అడిగింది. అవును, నువ్వీ వృత్తిలోకి ఎలా దిగావ్ అని అడిగాడు. నాకు చదువుకోవాలని ఉండే సార్, కానీ మా అమ్మ ఎన్ని స్కూళ్ళు తిరిగినా తండ్రి పేరు లేనిదే చేర్చుకోమన్నారు. వేశ్యల వృత్తిలో తండ్రులుండరు. తల్లి పేరు రాసుకోవాలని మా అమ్మ కోర్టుకెక్కింది. కోర్టు తీర్పు రావడానికి రెండేళ్లు పట్టింది. ఆలోగా మా అమ్మ ఎయిడ్స్ వ్యాధితో చచ్చిపోయింది. రంగనాయకి నన్ను పెద్ద చేసింది అని చెప్పింది యామిని. ఇక్కడ బాలవేశ్యల పరిస్థితి ఎలా ఉన్నది అడిగాడు. కస్టమర్లు రాక డబ్బులు దొరక్కపోతే అన్నం కూడా పెట్టరు సార్. మాకు మాత్రం అవయవాలు పుష్టిగా పెరగాలని అన్నం పెడతారు. నాకు, సుశీలకు, కరిష్మాకు. అతడేదో రాసుకున్నాడు. నువ్వేమాత్రం చదువుకోలేదా? మరి నేను వచ్చేసరికి ఏదో రాసుకుంటున్నావు అని అడిగాడు. ఆ మాటకు యామిని సిగ్గుపడింది.
అప్పుడప్పుడు కవితలు రాసుకుంటాను సార్ అంది. నికోలస్ త్రుళ్ళిపడ్డాడు. What, you write poetry అన్నాడు. అవును సార్, ఏదో నాకు తోచింది రాసి పెట్టుకుంటాను అంది. ఏది ఒక పోయం చెప్పు అన్నాడతడు ఉత్సుకతగా. యామిని ముఖం వెలిగిపోయింది. తను రాసిన కథల్ని వినిపించమన్న మొదటి వ్యక్తి అతడు. పైట కూడా సవరించుకోకుండా వెళ్ళి తన కవితల నోట్బుక్ తీసుకొచ్చి అతడెదురుగా కూర్చుని చప్పున ఓ కవిత చదివింది. మొహానికి మేకప్ ఉన్నా శీలానికి లాకప్ లేక, కామానికి కామాలున్నా జీవితానికి ఫుల్ స్టాప్ లేక ఎలా ఉంది సార్ అని అడిగింది. అతడు నవ్వి ఊరుకున్నాడు. సిగరెట్ల వాసన, కిళ్ళీల వాసన, సెంట్ల వాసన, ఇలా కంపు వాసనలు కలుషితం చేస్తుంటే కన్నీరనే డెటాల్తో గుండె గదుల్ని శుభ్రం చేసుకుంటాం అని చదివి, ఇదిలా ఉంది సార్ అంది. అతడు యామిని వంక తదేకంగా చూస్తున్నాడు. మేం ముఖాన్ని ఎగుమతి చేస్తూ రోగాల్ని దిగుమతి చేసుకుంటాం. కామాన్ని ఉప్పొంగిస్తూ కన్నీటిని అణిచిపెట్టుకుంటాం. ఆడదానికన్నా అల్కబీర్కు వెళ్ళే గొడ్డుగా పుట్టినా బావుండేది అనిపిస్తుంది. అలాంటి కవిత చెప్పమంటావా సార్ అని పేజీలు తిరిగేసింది. పన్నెండేళ్లకే తొడల మధ్య నెత్తురు మడుగైనప్పుడు వెక్కి వెక్కి ఏడ్చాను. పిడిబాకులు కలలో కూడా నులిపెడుతుంటే ఉలిక్కిపడుతూ భయపడ్డాను. పదమూడేళ్లకే కారిపోతున్న కన్నీటి చుక్క సైతం కంపువాసనేస్తుంటే నవ్వుకున్నాను. పద్నాలుగేళ్లకే ఎదగని గర్భసంచిలో పొదగకముందే క్యాప్సుల్ దాడి చేస్తున్నప్పుడు రొమ్ముల చిటారు కొమ్మల్లోంచి పాలకు బదులు కన్నీటి చుక్కలు జాలువారితే గర్వపడ్డాను. క్రమంగా నరాల్లోని రక్తం సైతం కన్నీరుగా మారిపోతుంటే విర్రవీగుతున్నాను. కాని చచ్చాక మా శవంపై గుప్పెడు కిరోసిన్ మాత్రమే పోయండి అని ప్రార్థిస్తున్నాను. ఇదెలా ఉంది సార్? కవితలు బాగాలేవా? మీకర్థం కావడం లేదా? కొంచెం ఆందోళనగా అడిగింది. నువ్వు ఇదే వృత్తిలో సెటిల్ అవుతావా అని అతడు సడన్గా అడిగాడు. దాంతో తన కవితలు అతడికి నచ్చలేదని అర్థమై మొహం చిన్నబోయింది. కాపీ పక్కన పడేసి ఉద్వేగంగా మంచం దిగింది. ఇదే వృత్తి కాకపోతే దేంట్లో స్థిరపడమంటారు సార్? మాకు చదువుకోవాలని ఉంటుంది, ఉద్యోగాలు చేయాలని ఉంటుంది, పెళ్లి చేసుకోవాలని ఉంటుంది, ఓ ఇల్లాలిగా కాపురం చేసుకోవాలని ఉంటుంది. అన్నింటికన్నా ముందుగా ఈ నరకం నుంచి బయటపడాలని ఉంటుంది. మీ సర్వేలు, రిపోర్టులు మా బతుకుల్ని ఈడ్చడానికి తప్ప కన్నీళ్లు తుడవడానికి పనికొస్తాయా? పట్టుబడ్డ ప్రతిసారి మేం కట్టే రెండు మూడు వందల రూపాయలతో న్యాయస్థానం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు కోట్ల రూపాయల ఆదాయం పొందుతోంది. కేసుల్ని వాదించే లాయర్లు తొమ్మిది కోట్ల రూపాయల్ని ఏటా దొబ్బుతున్నారు. మామూళ్ల రూపంలో పోలీసులు పదిహేను కోట్ల రూపాయల్ని గుంజుతున్నారు.
మాకు ట్రీట్మెంట్లిస్తూ డాక్టర్లు ఇరవై కోట్ల రూపాయలు తెల్లకోట్లలో కొక్కుకుంటున్నారు. మందుల కోసం ఎనభై కోట్ల రూపాయలు మందుల కంపెనీలకు తరలిపోతున్నాయి. మేం వాడే కాస్మెటిక్స్ ద్వారా వ్యాపారులు, దళారులు రెండు వందల కోట్లు సంపాదిస్తున్నారు. ఇవన్నీ నగ్న సత్యాలు, చీకటి నిజాలు సార్. ఇక మా విషయానికొస్తే బాలవేశ్యల సంఖ్యలో భారతదేశం రెండో స్థానానికి ఎక్కిందని రాసే బదులు ప్రపంచమంతటా బాల్యమంటే ఒక్కటేనని దిగజారిన మా దుస్థితిని సవరించడానికి సర్వేలు చేయండి. అప్పుడు రిపోర్టులు రాయండి, కథలు రాయండి, కవితలు రాయండి. అంతదాకా మా బాల్యం ఇంతే, మా బతుకులు ఇంతే. యామిని కళ్లల్లో నీళ్లు ఉబికి వచ్చాయి. గుండె లెగసిపడ్డాయి. దుఃఖం ఉప్పెనలా వచ్చింది. Nicholas, cool down, I am sorry అంటూ యామినిని దగ్గరికి తీసుకున్నాడు. ఓ ఆలంబన దొరికినట్టు ఒదిగిపోయింది. ఆమె లేలేత అందాలు నరాల్ని తట్టిలేపుతుంటే నికోలస్ మెల్లిగా తడుముతూ ఆమెను ఆక్రమించడం మొదలుపెట్టాడు. వాడసలే తెల్లవాడు. వాడెప్పుడూ అంతే. వ్యాపారం కోసమని అడుగుపెట్టి దేశాన్నే ఆక్రమించుకున్నవాడు. యామిని శరీరం వాడికో లెక్క కాదు. పర్యాటక మారకం చెల్లించి సెక్స్ టూరిజం పేరిట వచ్చి పనిలో పనిగా అనుభవించిపోవడం వాడి అంతరార్థం. అది ఏదైనా వృత్తిపరంగా యామిని అర్పించుకుంది. నికోలస్ వెళ్ళిపోతూ, నువ్వు నీ మాటలు నీ కవితలు బాగా నచ్చాయి నాకు, ఇది తీసుకో అంటూ ఓ డాలర్ నోటు చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఎన్నడూ చూడని ఆ నోటుని వింతగా చూస్తుండగానే రంగనాయకి మాట వినిపించి జాకెట్లో దాచేసింది. ఇదో యామిని, తెల్లోడు పోయాడు గాని వెంకటరమణ వచ్చాడు చూసుకో అంది వరండాలోంచి. వెంకటరమణ రెగ్యులర్ కస్టమర్. ముప్పై ఏళ్లుంటాయేమో. సిగరెట్ పీకని పడేస్తూ గదిలోకి రానే వచ్చాడు. క్షణాల్లో విస్కీ వాసన ఆ గదిలోని సెంటు వాసనని డామినేట్ చేసింది. ఏంటి యామిని అది అని అడిగాడు వస్తూనే. రమణ, రంగనాయకికి చెప్పకే, ఇది ఇంగ్లీషోడిచ్చి వెళ్ళాడు, డాలర్ నోటు అంది ఆనందంగా. వెంకటరమణ నవ్వాడు. ఆ నవ్వులోని అంతరార్థం అర్థం కాక అనుమానంగా చూసింది. పిచ్చిదానా, ఆ డాలర్ ఇండియాలో చెల్లుతుందా? అమెరికాలోనైతే చెల్లుతుంది. ఆ ఇంగ్లీషోడు పిచ్చోడేం కాదు, అది ఇక్కడ వాడికి కూడా చెల్లదు, అందుకే నీకు పడేసిపోయాడు అని నవ్వాడు. యామిని దిగులుగా మంచంపై కూలబడింది. ఓర్ని తెల్ల కుక్కగాడు చిన్న పోరినని మోసం చేసిపోయుంటాడు అని తిట్టుకుంది. సరేగాని నేనెప్పుడైనా బొంబాయికో ఢిల్లీకో ఇండియన్ ఎంబసీకి పోయినప్పుడు ఆ డాలర్ నోటు మార్పించుకొస్తా. అయినా దీనికెంత, ఇక్కడి వంద రూపాయలు కూడా రావు తెలుసా అన్నాడు డాలర్ని తిప్పి తిప్పి చూస్తూ.
మరి వందిచ్చి ఆ డాలర్ నోటు నువ్వే తీసుకోరాదు అంది. వంద కాదు, రంగనాయక్కి తెలియకుండా రెండొందలిస్తా. డాలర్ నోటే కాదు, నీలో దాక్కున్నదంతా కూడా ఇచ్చేయి అంటూ డాలర్ జేబులో పెట్టుకుంటూ రెండు వంద నోట్లు చేతిలో పెట్టి మీద పడ్డాడు. యామిని పైబడి నలిపేస్తున్న వెంకటరమణ ఆలోచనలన్నీ ఐదు వేలొచ్చే డాలర్ నోటు గురించి ఆలోచిస్తుంటే నలిగిపోతున్న యామిని రెండొందలతో ఏ పుస్తకాలు కొనుక్కోవాలి అన్న ఆలోచనలో మునుగుతూనే బాధతో మూలుగుతోంది. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి ఎప్పుడూ ఎడారై అనే కథను వినిపించారు పి. కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయ్యలటి కథనం కార్యక్రమం సమాప్తం.